ఒక గ్రామంలో ప్రసిద్ధి చెందిన తత్వజ్ఞాని గురువు ఉండేవాడు. ఆయన వద్ద అనేకమంది శిష్యులు విద్య నేర్చుకోవటానికి వచ్చేవారు. వారిలో ఒకడు మాత్రం చాలా మొద్దు బుద్ధి గలవాడు. ఏం చెప్పినా వెంటనే మర్చిపోతాడు, సరిగ్గా అర్థం చేసుకోడు. అందరూ అతడిని పప్పు బుద్ధి అని పిలిచేవారు. ఒక రోజు గురువు ఒక ముఖ్యమైన బోధను చెప్పడానికి ఒక ప్రయోగం చేయాలని నిర్ణయించాడు. ఆయన శిష్యులకు ఒక్కో మట్టి కుండి ఇచ్చాడు. ఆ కుండిలో నీరు నింపి, నిత్యం దాన్ని శుభ్రంగా ఉంచాలని చెప్పాడు. అందరూ కుండిని శుభ్రంగా ఉంచుతూ, నీరు మారుస్తూ ఉన్నారు. కాని పప్పు మాత్రం కుండిని శుభ్రం చేయడం మర్చిపోయాడు. కొద్ది రోజులకు దానిలో దుర్గంధం వచ్చేసింది. గురువు వారందరినీ పిలిచాడు. ఒకరి తర్వాత మరొకరి కుండిని పరిశీలించాడు. చివరికి పప్పు యొక్క కుండిని చూసి గురువు నవ్వుతూ అన్నాడు, గ్రేటర్ దేన్, మన మనస్సు కూడా ఒక కుండిలాంటిది. దాన్ని రోజూ శుభ్రంగా ఉంచకపోతే, చెడు ఆలోచనలు, అలసత్వం, జ్ఞానం అర్థం కానివి మన జీవితాన్ని దుష్ఫలితాలవైపు తీసుకెళ్తాయి. ఆ రోజు నుండి పప్పు తన మనస్సును శుభ్రంగా ఉంచేందుకు ప్రతిరోజూ జ్ఞానాన్ని గ్రహించేందుకు కృషి చేయడం మొదలుపెట్టాడు. ఆచరణ ద్వారా నిజమైన మార్పు ఎలా వస్తుందో అందరికీ చూపించాడు.